హాయ్ అండి, నేను మీ శ్యామలని. అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈరోజు కనుమ స్పెషల్ మటన్ లివర్ ఫ్రై అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. మేక లివర్ పావు కేజీ తీసుకున్నాను. ఈ ఫ్రైకి కావలసిన పదార్థాలు ఇవి ఇప్పుడు మీకు చూపిస్తాను. 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. చిన్న కొబ్బరి చిన్న తీసుకున్నాను. గరం మసాలాలు చూడండి, కొద్దిగా గరం మసాలాలు పౌడర్ కోసం తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకుంటాం. ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, ఇంకా ఈ మసాలా దినుసులు కూడా ఇందులోనే వేసుకుంటాం. ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెమ్మరు, ఇంకా ఉల్లిపాయ కట్ చేసుకుని కూడా ఇందులోనే వేసుకుని మిక్సీ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. ముందుగా ఒక చిన్న కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను.
3 స్పూన్ల
ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన దాంట్లో ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి, ఉల్లి, పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇందులో వేసుకుంటున్నాం. ఈ ఆయిల్లో ఈ పేస్ట్ అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. దీనిలోనే తగినంత ఉప్పు, తగినంత కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కనుక కొద్దిగా కారం వేసానండి. పసుపు వేసి బాగా కలిపి పెట్టుకోవాలి అంటే, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా వేగుతున్న దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకుంటాం. మనము కడిగి పెట్టుకున్న ఈ లీవర్ను కూడా ఇందులోనే వేసుకుంటున్నాం.
ఇలా ముక్కలు వేసుకొని ఈ మసాలాలోనే ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఇంకా గరం మసాలా పౌడర్లు ఇందులోనే వేసుకుంటున్నాం. మూత పెట్టుకుంటాం. ఇలా మూత పెట్టుకున్న తర్వాత మటన్ లివర్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఆ మసాలాలోనే ఈ లివర్ అనేది బాగా మగ్గుతుంది.
2 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసుకొని
ఇలా మగ్గుతుంది. ఇలా మగ్గుతున్నప్పుడే ఒక గ్లాసు వాటర్ కూడా మనం ఇందులో వేసుకుంటాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం.
మూత తీసుకొని మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, అడుగంటకంట చూసుకోవాలి. కూరలో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయి దానిలో ఉన్న మసాలాలు ముక్కకు బాగా పట్టి ఆయిల్ అంతా సపరేట్ అయినంత వరకు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందాం. ఇంచుమించు దగ్గరకు వచ్చిందండి. ఇంకా కొద్దిగా గ్రేవీ ఉంది. అది గ్రేవీలో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయి ముక్క అనేది గ్రేవీ బాగా పట్టుకుంటే ఇంకా మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఫ్రైలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మటన్ లివర్ ఫ్రై అయితే రెడీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టుగా. మటన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి.
మటన్ లివర్ ఫ్రై టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. దీన్ని అయితే స్టార్టర్ కింద కూడా తినచ్చు, లేదంటే పప్పుచారు కాంబినేషన్లో లేదా రసం చేసుకుని రసంతో కూడా తినచ్చు, బాగుంటుంది. ఇది తినడం వల్ల రక్తహీనతతో బాధపడే వారికి రక్తం అయితే పెరుగుతుంది అంటారు. ఇంకా గర్భిణీ స్త్రీలకి చాలా చాలా మంచిదండి. నాకు తెలిసిన కొన్ని చిట్కాలు అంతే. ఇది టేస్ట్ చూసి చెప్తాను చూడండి. అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయి చాలా టేస్ట్గా ఉంది. ఈ మెథడ్ మీకు నచ్చితే ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది నిజంగా అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. Nenu mee Syamala.